హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను ఈరోజు ఒక వీడియోతో వచ్చాను. నేను వచ్చేసి flipkart ఒక డ్రెస్ తీసుకున్నాను మా పాప కోసం. అదైతే నాకు చాలా నచ్చింది. సరే, ఆ డ్రెస్ మీకు చూపిస్తే మీరు కూడా కొనుక్కుంటే బాగుంటుంది, మీకు కూడా యూస్ అవుతుందని చెప్పేసి ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే తీసుకోండి. అయితే నా ఛానల్ ముందుగా అందరూ చెప్పినట్టే చెప్తున్నాను అనుకోవద్దు. సబ్స్క్రైబ్ అది నాకు అనడం రాదు, ఏమీ అనుకోవద్దు, నేను చదువుకోలేదు. ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే వచ్చేసి డ్రెస్ ఇదిగోండి. నాకైతే ఈ డ్రెస్ వచ్చేసి చాలా నచ్చింది. ఎంత బాగుందంటే నాకు అది వచ్చి కాటన్ మాట. మెయిన్ నేను తీసుకోవడానికి కాటను. మా పాప వచ్చి చెమ్కీలు ఉన్నవి అలాంటిది అసలు వేసుకోదు. ఈ డ్రెస్ కాటను, అది కూడా ఎక్కువ వర్క్ లేదు, సింపుల్గా ఉంది. కానీ ఇదైతే మాత్రం నాకు బాగా నచ్చింది. ఒకసారి చూడండి, ఆ క్లాత్ వచ్చి అదిగో చూసారు అసలు ఎంత బాగుందో అండి. నాకైతే చాలా నచ్చింది. అసలు కాస్ట్ కూడా రీజనబుల్గా ఉందండి. చూడండి, మీకోసం దగ్గరగా పెడుతున్నాను. కలరు నేను వీడియోలో వేరేలా ఉంది కానీ కలర్ వచ్చేసి ఇది కాదు, అది అదే ఇందులో లైట్ ఎల్లోలా కనిపిస్తుంది, కానీ లైట్ ఎల్లో కాదండి, గంధం కలర్లో ఉంది కలర్ వచ్చేసి. నాకైతే బాగా నచ్చింది. తర్వాత ప్యాంట్ బిట్ అండి. ప్యాంట్ బిట్ కూడా నాకు పర్వాలేదు అనిపించింది, మరి అంత తీసి పడేయక్కర్లేదు. నాకైతే నచ్చిందండి. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ మీరు చూసుకోండి. లింక్ అడిగితే కనుక పెడతాను. ఇది వచ్చి ఇది కూడా లైనింగ్ అక్కర్లేదు, డైరెక్ట్ ఇది ఇలా ప్యాంట్ కుట్టేసుకోవచ్చు. నేనైతే ఓన్ స్టిచ్చింగే, నేనే కుట్టేస్తాను మా పిల్లలకి. తర్వాత వచ్చి చున్నీ అండి. నాకు అసలు ఎంత బాగా నచ్చిందంటే అసలు ఆ చున్నీ కోసమే నేను డ్రెస్ తీసుకున్నాను. చూడండి అసలు ఎంత స్మూత్గా ఉందో. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి. మా అమ్మాయి అంటుంది నేను తీసేసుకుంటాను డ్రెస్ అంటే, అమ్మ నాకు ఇదే కావాలి, అదే చున్నీ కావాలంటుంది. డ్రెస్ నువ్వు తీసుకో, చున్నీ అయితే నాకు కావాలంటుంది. అయితే నాకు డ్రెస్ మాత్రం అంత అన్నీ నాకు క్లాత్ ప్యాంట్ బిట్తో సహా బాగుందండి, తీసుకోవచ్చు. కాస్ట్ కూడా వచ్చేసి 450 మాత్రమే. కావాలనుకుంటే నేను మీకు వీడియో లింక్ పెడతాను. సరే అండి, నేను ఈ వీడియోని ఫస్ట్ టైం చేశాను, ఎందుకంటే ఇప్పటి వరకు నేను డైరెక్ట్గా వీడియో చేయలేదు. నాకు మీ అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఓకే అండి, బాయ్.